హాయ్ ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఈ వీడియో పెట్టడానికి కారణం మెయిన్గా రీసెంట్ డేస్లో ఒక ఛానల్ వల్ల ఆ ఛానల్కి కొన్ని ల్యాక్స్ మంది ఫాలోవర్స్ అండ్ సబ్స్క్రైబర్స్ ఉన్నారండి. తను పెట్టిన వీడియోస్లో ఒక గంటలోనే లక్షల వ్యూస్ అనేవి వస్తాయి. ఆమె ఛానల్స్లో తను మరీ కంటెంట్ ఉండే వీడియోస్ ఏం పెట్టకపోయినా తన లైఫ్ స్టైల్ వ్లాగ్స్ని పెడుతూ ఉంటుంది. మార్నింగ్ లేవడం, గోవులకి ఆహారం పెట్టడం, చిలుకలకి ఆహారం పెట్టడం, పూజ చేయడం, నార్మల్గా లంచ్ చేయడం, నాన్ వెజ్ తినడం అవే పెడుతూ ఉంటారండి. తను డైలీ పెట్టే రొటీన్ వీడియోస్కి చాలా లక్షల వ్యూస్ తనకి వస్తాయి. అయితే దాంట్లో చాలా ప్రమోషన్స్ కూడా తను చేస్తారు. ఆ ప్రమోషన్లో భాగంగానే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ని తను ప్రమోట్ చేశారు. తనని నమ్మి చాలామంది హౌస్ వైఫ్స్ వాళ్ళ సొంత అమౌంట్ కట్టి మరీ జాయిన్ అయ్యారు. అయితే అదొక నెట్వర్క్ మార్కెటింగ్. వాళ్ళు వాళ్ళు పే చేసిన డబ్బులను తిరిగి పొందాలంటే వాళ్ళు ఇంకొక పది మందిని అలాగ డబ్బులు కట్టించాలని తెలియడంతో అమౌంట్ కట్టించి వేరే వాళ్ళని జాయిన్ చేయకపోతే వాళ్ళు కట్టిన అమౌంట్ కూడా రిటర్న్ రావని తెలియడంతో వాళ్ళు మోసపోయామని గ్రహించి లబోదిబోం అంటున్నారు. తమ ఇంటి నుండే జాబ్ చేయొచ్చని ఆ తల్లి మాట ఆంటీ తను చెప్పే మాటల్ని మాత్రమే నమ్మి, ఆమెని మాత్రమే నమ్మి కొంతమంది ఇంట్లో వాళ్ళకి తెలియకుండా ఎక్కడో అప్పులు తీసుకువచ్చి వాళ్ళ బంగారాన్ని తాకట్టు పెట్టి మరీ జాయిన్ అయ్యారు. జాయిన్ అయ్యాక తెలిసింది వాళ్ళు మోసపోయారని. నేను కూడా త్రీ ఇయర్స్ బ్యాక్ నుంచి తనని ఫాలో అవుతున్నానండి. ముందు తన వీడియో చాలా ఇన్ఫర్మేటివ్గా చాలా మంచిగా అనిపించేది. డబ్బులని ఎలా పొదుపు చేసుకోవాలి, భర్తతో ఎలా మంచిగా ఉండాలి, ఫ్యామిలీ అందరితో ఎలా బాధ్యతగా మెలగాలి అని చాలా మంచి వీడియోస్ పెట్టారు. అలాగే చిన్న చిన్న సేవింగ్స్తో గోల్డ్ ఎలా కొనాలి, దాన్ని ఎలా దాచిపెట్టుకోవాలి ఫ్యూచర్ అవసరాల కోసం అనేది కూడా పెట్టారు. అది దాని వల్లనే తను బాగా ట్రెండ్లోకి వచ్చారు. ఆ ఒక్క వీడియో వల్లనే తను బాగా వైరల్ అయ్యి సబ్స్క్రైబర్స్ని ఫాలోవర్స్ని పెంచుకున్నారండి. ఇంకా నిజం చెప్పాలంటే ఆ వీడియో చూసినాకనే నేను, నాకు అప్పట్లో అసలు ఏమి ఉండేది కాదు, నాకు వచ్చే డబ్బులన్నీ ఖర్చు పెట్టేసేదాన్ని. కానీ తన వీడియో చూసాక అప్పటి నుంచి నాకు ఉన్నంతలో చిన్న చిన్నగా నేను కూడా గోల్డ్ కొని దాచిపెట్టడం చేశానండి. అలాగే పొదుపు చేయడం కూడా నేర్చుకున్నాను. అది మాత్రం అది మాత్రం నిజమే. ఆ విషయంలో తన వీడియోస్ అనేవి నాకు బాగా హెల్ప్ అయ్యాయి. కానీ రాను రాను తను పెట్టే వీడియోస్ అన్నీ బాగా ఆర్టిఫిషియల్గా, కమర్షియల్గా అయిపోయాయండి. చీరల షాపింగ్, ఇమిటేషన్ జ్యువెలరీ షాపింగ్, ఇంకా చాలా చాలా ప్రతిదీ కూడా ప్రమోషన్ వీడియోలానే అయిపోయింది. అన్నీ ఆర్టిఫిషియల్గానే ఉండేవి. మొదట్లో ఒంటి గంట అవ్వగానే తన వీడియో ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు చూసేద్దామని చాలా ఆత్రంగా ఉండేదాన్ని. అంతలా ఎడిక్ట్ అయిపోయాను తల్లిమాట వీడియో. కానీ రాను రాను నాకు కూడా మొత్తం ఆర్టిఫిషియల్గా ఇంకా టోటల్గా అన్ని బిజినెస్ మైండెడ్ ఉండడంతో నాకు కూడా ఇంకా చూడాలనిపించలేదు. ఇంకా అప్పటి నుంచి లైట్ తీసుకుంటున్నా అండి. ఏది ఏమైనప్పటికీ ఆమె వల్ల చాలామందికి మంచి జరిగింది. అట్ the same time ఇంకా ఆమెను చూసి ఇన్స్పైర్ అయిన వాళ్ళు ఆమె వీడియోస్కి పూర్తిగా అడిక్ట్ అయ్యి ఆమె ఎలాంటి లైఫ్ స్టైల్ అనుభవిస్తుందో వాళ్ళు కూడా అలా చేస్తే అలాంటి లైఫ్ స్టైల్ వస్తుందేమో అని చెప్పేసి తనలాగే లైఫ్ స్టైల్ని లీడ్ చేయాలి, తనలాగే మంచిగా రిచ్గా బతకాలని చెప్పేసి ఆమెని ఫాలో అయ్యి ఇంట్లో వాళ్ళతో గొడవ పడిన వాళ్ళు కూడా ఉన్నారు. ఏదేమైనప్పటికీ తల్లిమాట ఛానల్ ఆమె పెద్దావిడ, ఆమె మాటల మీద నమ్మకంతో కేవలం ఆమెను మాత్రమే నమ్మి ఎవరైతే దీంట్లో వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ కోసం అమౌంట్ కట్టి మరీ నష్టపోయారో, దానివల్ల ఎవరైతే ఇళ్లలో గొడవ పడి వాళ్ళ భర్తల చేత వాళ్ళ అత్తమామల చేత ఇలాగ బాధలు పడుతున్నారో, కేవలం ఆ పాయింట్ వల్లనే ఎవరైతే ఇలా సఫర్ అవుతున్నారో వాళ్ళకి తను రెస్పాన్సిబుల్ తీసుకొని ఆ కంపెనీ వాళ్ళతో మాట్లాడి వాళ్ళ అమౌంట్ని వాళ్ళకి ఇప్పించగలిగినట్లయితే, లేకపోతే ఈమెనే కొంచెం పెద్ద మనసు చేసుకొని వాళ్ళ అమౌంట్ని వాళ్ళకి ఇచ్చి వాళ్ళ వాళ్ళకి కనుక హెల్ప్ చేసినట్లయితే ఈమెకి మరియు ఈమెను నమ్మిన వాళ్ళకి కూడా ఎలాంటి బాధ లేకుండా ఉంటుంది, ఎలాంటి నెగిటివిటీ రాకుండా ఉంటుంది అని నాలాగా చాలామంది ఫాలోవర్స్ కోరుకుంటున్నారండి. Please like and subscribe.